అందమైన చేతిరాత అద్భుతమైన భవితకు బాటలు వేస్తుంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించేందుకు వారధిగా నిలుస్తుంది. కానీ ఈ స్మార్ట్ యుగంలో మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ కీబోర్డుల వల్ల పిల్లల చేతిరాత కళ తప్పుతోంది. కొట్టివేతలు, దిద్దివేతల వల్ల పబ్లిక్ పరీక్షల్లో మార్కులు కోల్పోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా చేతిరాత ఉద్యమాన్ని నిర్వహిస్తున్నారు గుంటూరు ఉపాధ్యాయుడు. సొంత ఖర్చులతో ఉచితంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు.
గుంటూరు సమీపంలోని పొత్తూరు జిల్లా పరిషత్ పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడిగా పనిచేసే రామ్మోహన్ రావు ఖాళీ సమయాల్లో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు చేతిరాతలో శిక్షణ ఇస్తున్నారు. తొలుత తన తండ్రి పేరు మీద సేవా కార్యక్రమాలు చేపట్టిన ఆయన ఓ మిత్రుడి సూచన మేరకు చేతిరాత శిక్షణపై దృష్టి సారించారు. విద్యార్థులు జీవితంలో ఉన్నత స్థానం చేరేందుకు చేతిరాత ఉపయోగపడుతుందనే ఆలోచనతో రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు.
పేద విద్యార్థుల యొక్క చేతిరాతను అందంగా మార్చాలి అనే కాన్సెప్ట్తో ప్రతి వారం కూడా ఆదివారం మా మిత్రులు ఒక ముప్పై మంది క్యాలిగ్రఫీ ఫ్యామిలీని ఏర్పాటు చేసుకొని ఈ రోజుకి నలభై రెండు వేల మంది పైబడి విద్యార్థులకు నేర్పాం. మూడు వేల ఆరు వందల యాభై మంది ఉపాధ్యాయులకు నేర్పాం. మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇప్పటికి ఈ నలభై రెండు వేలు కాక భవిష్యత్తులో ఒక రెండు సంవత్సరాల్లోనే లక్ష మంది విద్యార్థుల యొక్క చేతిరాతను, పదివేల మంది ఉపాధ్యాయుల యొక్క చేతిరాతను అందంగా మార్చాలని మేము ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న లక్షల మంది విద్యార్థులకు చేతిరాతలో మెలకువలు నేర్పించాలని రామ్మోహన్ రావు సంకల్పించారు. వారందరికీ శిక్షణా తరగతులు నిర్వహించడం తన ఒక్కడి వల్లే కాదని గుర్తించిన ఆయన ముందుగా కాలిగ్రఫీలో ఆసక్తి ఉన్న ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. తన వద్ద శిక్షణ పూర్తి చేసుకున్న వారితో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో చేతిరాత శిక్షణా తరగతులు చెప్పిస్తున్నారు. ప్రతి జిల్లాలో సెలవు రోజుల్లో చేతిరాత తరగతులు నిర్వహిస్తున్నారు.
గత నాలుగు సంవత్సరాలుగా ఉపాధ్యాయులందరికీ కూడా నేర్పిస్తున్నామండి. దీంట్లో నిష్ణాతులైనటువంటి అనేక మంది హెచ్ఎంస్, టీచర్స్ వచ్చి నేర్చుకుంటున్నారు. ఇంకా ఎక్కువ మందికి చేరాలనే కాన్సెప్ట్తో మేము ఇంతమంది ప్రతి ఆదివారం కూడా వచ్చి టీచర్స్ని గ్యాదర్ చేసి ఇక్కడ నేర్పించడం జరుగుతుంది.
రామ్మోహన్ సార్ గారు ఈ అక్షరోద్యమం, హ్యాండ్ రైటింగ్ ఉద్యమం ప్రారంభించిన దగ్గర నుంచి ఆయనకి తోడుగా ఉన్నాను. నా పాఠశాలలో సుమారు మూడు వందల మంది విద్యార్థులు హ్యాండ్ రైటింగ్ స్పష్టంగా రాయటం నేర్చుకున్నారు. ముందు నేను నేర్చుకొని నా స్కూల్లో పిల్లలందరికీ హ్యాండ్ రైటింగ్ నేర్పడం జరిగింది.
క్యాలిగ్రఫీని ఒక ఉద్యమంలాగా నడిపిస్తున్నారు. ఆ క్లాస్ చెప్పేటప్పుడు కూడా మోటివేషన్ మాటలతో, అంటే మనం టీచర్స్గా ఈ రైటింగ్ అనేది పిల్లలకి నేర్పిస్తే ఎంత ఇంపార్టెన్స్ అనేది సార్ మాటల్లో నాకు ఇంకా బాగా నేర్పించాలి అనే తపన ఎక్కువైంది. ప్లస్ ఆ చెప్పే విధానం కూడా పిల్లలకి ఈజీగా అర్థమయ్యే విధానం కూడా నాకు చాలా నచ్చింది.
Handwriting is the hallmark of all round development of a student అని మా విద్యార్థులందరూ నిరూపించారు.
ఆ తర్వాత నేను కాలిగ్రఫీలో మెంబర్గా చేరి ఇక్కడ రామ్మోహన్ రావు గారు నిర్వహించే సెషన్స్లో సేవలు అందిస్తున్నాను.
ఈ రీడింగ్, రైటింగ్ ఈ రెండు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళే చదువులో కూడా రాణించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి కల్చరల్ యాక్టివిటీస్ రూపంలో చిన్న చిన్న స్కిట్స్ కానీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని మేము మా పాఠశాలలో మొదలు పెట్టడం జరిగింది.
శిక్షణా తరగతులకు హాజరయ్యే వారికి ఉచితంగా చేతిరాత పుస్తకం, పెన్ను, పెన్సిళ్లు అందించి సాధన చేయిస్తున్నారు. ఇప్పటి వరకు నలభై రెండు వేల మంది పిల్లలకు శిక్షణ ఇచ్చారు.
సార్ చాలా బాగా నేర్పుతున్నారు మాకు. నేను ఇక్కడికి వచ్చాక ఇంకా చాలా ఇంప్రూవ్ అయ్యాను. రైటింగ్ కానీ స్టడీ అవర్ కానీ చాలా బాగా ఇంప్రూవ్ అయ్యా. స్ట్రోక్ చెప్తున్నారు, షేప్ చెప్తున్నారు, స్లాంట్ చెప్తున్నారు, సైజ్ చెప్తున్నారు. బాగా యూస్ఫుల్గా ఉంటుంది.
ఈ క్లాస్కి వచ్చాక నా హ్యాండ్ రైటింగ్ చాలా ఇంప్రూవ్ అయింది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. సార్ వాళ్ళు బాగా చక్కగా చెప్తున్నారు. ప్రతి అక్షరం అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఈ హ్యాండ్ రైటింగ్ వల్ల ఎక్స్ట్రా మార్క్స్ కూడా పడుతున్నాయి.
అందమైన దస్తూరి మనిషి వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుందని టీచర్లు అంటున్నారు. శిక్షణా తరగతుల్లో నేర్పిస్తున్న జాగ్రత్తలు పాటిస్తే విద్యార్థులు ఉత్తమ మార్కులు సొంతం చేసుకోవచ్చని చెప్తున్నారు. అభ్యసన ప్రక్రియలో చేతి రాత కీలకమేనని అభిప్రాయపడుతున్నారు.
చేతి రాత బాగుంటే నుదుటి రాత కూడా బాగుంటుందని గాంధీ గారు కూడా చెప్పారు. అది నేను దృఢంగా నమ్ముతాను. సో నేను ఇది యాజ్ ఏ హెడ్ మాస్టర్గా టీచర్లు అందరినీ నేర్చుకునేలాగా ప్రోత్సహించి పిల్లలందరికీ కూడా నేర్పించేలాగా చూస్తాను. ఇది యాక్చువల్గా ఆర్నమెంటల్ రైటింగ్ అండి. చాలా కష్టం అనుకునేదాన్ని, కానీ వీళ్ళు చాలా ఈజీగా చాలా తేలిక పద్ధతుల్లో చెప్తున్నారు.
నేను చాలా కాలం నుంచి నేర్చుకోవాలనుకుంటున్నానండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత విద్యార్థులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి, ఎగ్జామ్స్లో వాళ్ళు మంచి రిజల్ట్స్ సాధించడానికి, అలాగే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని, అంటే ఒక ఒక దానిలో ప్రగతి సాధించిన తర్వాత అది మిగతా సబ్జెక్ట్స్ మీద కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది.
విద్యార్థులు విధిరాతను అధిగమించి తమ తలరాతను మార్చుకోవాలంటే చేతిరాతే ముఖ్యమని భావించారు గుంటూరుకు చెందినటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు రామ్మోహన్ రావు. రానున్న రోజుల్లో లక్ష మంది ప్రభుత్వ నిరుపేద విద్యార్థులకు చేతిరాతను అందించడం ద్వారా వాళ్ళ బంగారు భవిష్యత్తును అందించాలని లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.